అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఒకటి పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కులో వదులుకుంటే మనకి విజయనగరం వచ్చిందో చూతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగోడి మీద గెలుస్తుందో చూతాను అలాగే జాన్ ప్రకారంగా కూడా ఏ రంగోడి ఏ రంగోడి మీద విజయసాయిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి సో కొంచెం కొత్తగా ట్రై చేశాను మైక్ పెట్టి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి కొత్త మైక్ అయితే కొన్నాను మన వీడియో ఎడిటింగ్ కోసం అని చెప్పి కొద్దిగా అది ఎలా ఉంది ఏంటనేది కాంబినేషన్లో కామెంట్ చేయండి అండి ఇంకా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి చిత్తా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కోడి అనేది డాగ మీద బిజినెస్ ఇస్తుంది నెమలనేది కాకి కోడి ఎర్రపొడాల కోడి మీద విజన్స్ ఆయిస్తుంది అలాగే ఎర్రపొడాల కోడి వచ్చేసరికి పిచ్చుకమనే గోడి మీద విజన్ అయిస్తుంది కాగ్ అనేది కోడి మీద విజన్ ఇస్తుంది ఇవన్నీ మనకి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడివి సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఈరోజు మొత్తం అయితే ఒకే ఒక నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది నక్షత్రం మనకి చూసుకుంటే కనుక మనకి మొదటి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనకి కోడి తుమ్మిది కాకలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ విజి గెలిచేవి చూసుకుంటే కోడి కాకి కోడి కాకి డాగ కోడి డాగ కోడి డాగ రసంగి కాకి డాగ పచ్చకాకి కోడి పచ్చకాకి తొమ్మిది వెన్నె కాకి నల్ల రసంగి కోడి రసంగి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమ్మలి గౌడు పిక్కల అబ్రాసు నెమలిపింగల ఎర్ర నెమ్మలి ఎర్ర అబ్రాసు గరుడుమైల పిక్కల నెమలి ఇవనేవి మనకి ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జాము వచ్చేసరికి మనకి పది గంటల ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి నెమ్మల డాగన్ కనుక వాడుకుంటే చాలా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడిపోయి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే ఎర్ర నెమలి ఎర్ర అబ్రాసు ఎర్ర అబ్రాసు నల్లబొర్ర ఎర్రనెమలి శుద్ధ నెమలి శుద్ధ డాగ కాకి డాగ కాకి డాగ బర్ల నెమలి పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాక పింగల గౌడు పిక్కల సేతువ నల్లబొట్ల సేతువ నల్ల కక్కెరాయి తెల్లమచ్చల కాకి గట్టి పింగల కాకి పింగల ఇవనేవి ఈ జాములు చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా మూడో జామ్ వచ్చేసరికి చూసుకుంటే మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి మనకు వచ్చేసరికి పదకొండు ఒంటి గంట ఒకటి పన్నెండు వరకు అయితే ఈ జామ్ అనేది నడుస్తూ ఉండిద్ది దీంట్లో ముసుక్కి వచ్చేసరికి ఏంటంటే నల్ల పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడే చూసుకుంటే ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకినామలి గౌడు కాకి పింగల గట్టి కాకి గట్టి పింగల నెమలి పింగల గౌడు పిక్కల అబ్రాసు నల్లకట్టు అబ్రాసు నల్లకెక్కరయి నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి రసంగి కోడి డాగ డాగ నెమలి డాగ నెమలి రసంగి కోడి ఎర్ర నెమలి ఎర్ర నెమలి అబ్రాసు కోడి పండు డాగ ఇవనేవి మనకి ఈ ఈ అయితే చూపులకి అయితే ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి మనకి తెల్ల నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక మనకి ముందుగా గెలిచేవి చూసుకుంటే కోడిచూపు నెమలి కోడిచూపు రసంగి గౌడు గౌడి పిక్కల నెమలి తెల్ల నెమ్మల పింగల కోడి నెమలి కోడి నెమలి కక్కరాయి కోడి కక్కరాయి తెల్ల అబ్రాసు సేతువ పసింగళ సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి కాకి డాక గట్టి కాకి చింతపిక్కల కాకి గోడు పిక్కల కాకి టాగా పచ్చకాకి తొమ్మిది ఉన్న కాకి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా వెన్నెల పందాల్లో ఇది ఆఖరి జాము అండి ఐదో జాము మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి డాగ పొలాలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడు డాగ గట్టి డాగ కోడి డాగ పింగల ఎర్ర పింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల కోడి రసంగి ఎర్రబొట్ల సేతువ కోడి కక్కరాయి పండుడాగ ఇవనేవి ఈ జాములు చూపులకైతే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి కాకి గట్టి నెమలి కోడి కాకి కోడి కాకి నెమలి కోడి నెమలి కోడి నెమలి అబ్రాసు కోడి అబ్రాసు కోడి అబ్రాస్ గౌడు ఇవనేవి ఈ జామ్లో చూపులుకైతే ఓడిపోతాయి అండి ఇక ఇప్పుడు చెప్పే జాము వచ్చేసరికి రాత్రిపూట గెలిచే రంగులు మనకు వచ్చేసరికి ఏంటంటే సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది ఈ జామ్ అనేది దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి మైల గట్టి కాకి కోడి రసంగి కోడి డాక శుద్ధ డాగ ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగల గౌండ్ నెమలి శుద్ధ నెమలి డాగ పింగల ఎర్రపొల ఇవనేవి టూబుల్ ఓడిపోతాయి ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి డాగలం కనుక ఈ జామ్లో మనం వాడుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాహిస్తానికి చాలా ఎక్కువగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామ్ అండి ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే గనక ఈ జామ్లో ముందుగా మనం చూపులు గెలిచేవి చూద్దాము మనకు వచ్చేసరికి ఎర్ర బ్రాస్ నెమలి శుద్ధ డాగ కాకి నెమలి శుద్ధ నెమలి నెమలి డాగ ఎరుపును మించిన కాకి డాగ కాకి డాగ గట్టి కాకి ఇవనేవి చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగల కోడి మైల కోడి కాకి కాకి పింగల నల్లబొట్ల సేదు పింగల ఇవనేవి ఈ జాములైతే ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి చూపులకి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏడో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి రాత్రి పందాల్లో ఇంక దీంతోనే లాస్ట్ మనం చెప్పేది ఇక్కడి వరకే చూద్దాము దాంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ అనేది మొదలయ్యేది మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువలను కనుక మనం వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకిపెంగళ పసింగల్లా కాకి తుమ్మిది వన్న కాకి కాకినమలి గట్టి కాకి సేతువ ఇవనేవి మనకి ఈ జామలో చూపులు అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయేవి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి రసంగి కోడి మైల సొద్ద డాగ ఎర్రమైల మిరప్పండు ఇవి అనేవి ఈ జాములు అయితే చూపులుగా అయితే ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఇంకా జాముల ప్రకారంగా గెలిచేవి ఓడేవి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు చూతాను ఏ దిక్కుగా మనం మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ దిక్కు అనేది చూసుకుంటే కనుక మనం తూర్పు నుంచి వదిలితే మన కోళ్ళకి విజయం సాధించడానికి ఎక్కువగా అయితే ఉండింది ఒకవేళ మీరు పడమర నుంచి వదిలితే కనుక ఓటమి పాలవడానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది సో ఫ్రెండ్స్ మరి ఇదండి మన మంగళవారం రోజు గెలిచేవి ఓడేవి అలాగే ఏ దిక్కు వదులుకుంటే గెలుస్తాయి కూడా సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ లో కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఈ వీడియో